ఎవరు నువ్వు?
తెలీదా?
తెలియనప్పుడే అడుగుతాం.
తెలియనప్పుడు అడిగేది ఎలా ఉంటుందో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని నేనేం కాను. నేను ఒక లాయర్ని.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చాను.
నేనెవరిననుకుని ఇక్కడికి వచ్చావు?
నేను అనుకున్న వారనే వచ్చాను.
కాదు, నువ్వు అనుకున్న వాణ్ణి కాదు.
అంటే నేను అనుకున్న వారెవరో మీకు తెలుసు అనమాట. మరి నేను అనుకున్న వారు ఒక చక్రధరికి తప్ప మరెవరికీ తెలియదే. అంటే మీరే ఆ చక్రధర అనమాట. చూడండి, ప్రభుత్వం నుంచి తప్పించుకోగలరు, ప్రజల కళ్ళు కప్పేయగలరు, చట్టం తలుపులు మూసేయగలరు. కానీ కావాల్సిన వాళ్ళ మనసులో నుంచి మాత్రం తప్పించుకోలేరు. ఆ తలుపులు మూసేయను లేరు.
అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నేను ఇక్కడ ఉన్నానని నీకు ఎలా తెలుసు?
బిడ్డ ఆకలి తల్లికి తెలుస్తుంది, భర్త పిలుపు భార్యకి వినిపిస్తుంది. ప్రేమించుకున్న వాళ్ళు ఎవరు ఎక్కడున్నా వాళ్ళ కళ్ళు ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాయి.
నో, నో, నాకు తల్లి లేదు, తండ్రి లేడు, భార్య లేదు, ప్రేమ లేదు, ఏ బంధాలు లేవు, ఏ అనుబంధాలు లేవు. నాకెవరితోనూ సంబంధం లేదు, ప్రజలతో సంబంధం లేదు, ప్రభుత్వంతో సంబంధం లేదు. కానీ నాకున్న సంబంధం వల్ల ఒక్కటే, ఎక్కడ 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 అన్యాయం జరుగుతుంటే ఆ అన్యాయాన్ని ప్రతిఘటించటం, ఎక్కడ నేరస్తుడు తప్పించుకొని పారిపోతూ ఉంటే ఆ నేరస్తుడిని పట్టుకొని శిక్షించటం, అమాయకులకు అన్యాయం జరగకుండా చూడటం, అదే నా ధ్యేయం, అదే నా ధ్యేయం. అందుకే నేను ఇక్కడున్నాను.
అమాయకుల్ని కాపాడటం, నేరస్తుల్ని శిక్షించడం, నేరం చేయని వాళ్ళకి న్యాయాన్ని ప్రసాదించడం. అందుకే మీరు ఇక్కడున్నారు కదూ. అయితే మీ భార్య ఏ నేరం చేసిందని ఆమెకి శిక్ష విధించారు? భర్త బతికుండగా ఆడది కోరుకున్న ఐదోతనాన్ని, ఆ పసుపు కుంకుమల్ని, ఆ మాంగళ్యాన్ని మీరు బ్రతికుండగా ఆమె ఎందుకు దూరం చేసుకోవాలి? మనిషిని మనిషి చంపటం నేరం కావచ్చు, తను చేసిన నేరాన్ని మరొకరి మీద నెట్టడం నేరం కావచ్చు. కానీ భర్త బతికుండగా భార్యను విధవ చేయటం